ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన అప్డేట్ చూద్దాం. పోలింగ్ అయితే ప్రస్తుతం మందకొడిగా సాగుతోంది. పదకొండు గంటల వరకు చూసుకుంటే కనుక ఇరవై ఒక్క శాతం పోలింగ్ నమోదైంది. ఇక రెండు గంటల తర్వాత పది శాతంగా ఉన్నటువంటి పోలింగ్ ప్రస్తుతం ఇరవై ఒక్క శాతంగా నమోదైంది. డ్రోన్ సహాయంతో పోలింగ్ కేంద్రాలను జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ పరిశీలిస్తూ ఉన్నారు. పోలింగ్ కోసం దాదాపు నూట ముప్పై తొమ్మిది ప్రాంతాల్లో నాలుగు వందల ఏడు కేంద్రాలు ఏర్పాటు చేశారు. సగటున ఒక్కో పోలింగ్ కేంద్రంలో తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఓటర్లు ఉన్నట్లు ఈసీ ఇప్పటికే తెలిపింది. మొత్తం రెండు వేల అరవై మంది ఎన్నికల సిబ్బంది విధులు నిర్వర్తిస్తూ ఉండగా మరో రెండు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక నియోజకవర్గంలో అరవై ఏడు ప్రాంతాల్లో రెండు వందల ఇరవై ఆరు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను ఈసీ గుర్తించడం జరిగింది. రాష్ట్రంలో తొలిసారిగా డ్రోన్ల ద్వారా అధికారులు పోలింగ్ను పర్యవేక్షిస్తున్నారు. రైట్, అటు సినీ ప్రముఖులతో పాటు రాజకీయ ప్రముఖులు కూడా వారి వారి ఓటు హక్కు వినియోగించుకుంటూ వస్తున్నారు. ఎల్లారెడ్డిగూడ కృష్ణదేవరాయ నగర్ వెల్ఫేర్ సెంటర్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ఓటు హక్కు వినియోగించుకున్నారు. యూసఫ్ గూడ గవర్నమెంట్ స్కూల్లో పోలింగ్ కేంద్రాన్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ సందర్శించారు. ఇక షేక్పేట డివిజన్లోని ఇంటర్నేషనల్ స్కూల్ పోలింగ్ కేంద్రంలో ప్రముఖ దర్శకుడు రాజమౌళి తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. అటు యూసఫ్ గూడ డివిజన్ వెంకటగిరి పోలింగ్ స్టేషన్లో Additional D G intelligence Vijay Kumar, additional D G admin personnel Anil Kumar vote హక్కు వినియోగించుకున్నారు. మధురానగర్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఓటు వేశారు. యూసఫ్గూడలో తనికెళ్ల భరణి ఓటు హక్కు వినియోగించుకున్నారు. రైట్, పదకొండు గంటల వరకు చూసుకుంటే ఇరవై ఒక్క శాతం పోలింగ్ నమోదైంది. సో ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి పోలింగ్ సరళిపై మరిన్ని డీటెయిల్స్ అందించడానికి యూసఫ్ గూడ పోలింగ్ స్టేషన్ నుంచి మా ప్రతినిధి అజీం సిద్ధంగా ఉన్నారు. అజీం, ఏంటి అప్డేట్?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ కొనసాగుతుంది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ ఇప్పటికైతే కొనసాగుతుంది. అయితే ఉదయం తొమ్మిది గంటలకు ఏదైతే పది శాతంగా పోలింగ్ శాతం నమోదైంది. అయితే పదకొండు గంటలకు మనం చూసుకున్నట్టయితే ట్వంటీ పాయింట్ సెవెన్ సిక్స్ అంటే సుమారు ఇరవై ఒక శాతం పోలింగ్ ఏదైతే నమోదైనట్టు కూడా మనకు ఏదైతే ఇప్పటికైతే సమాచారం ఉంది. అయితే మనం ఓవరాల్గా చూసుకున్నట్టయితే జూబ్లీ హిల్స్లో పోలింగ్ శాతం ఎప్పుడు చూసుకున్నా కూడా యాభై శాతం మించడం అనేది కాస్త కష్టంగానే ఉంటుంది. అయితే గత ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనం చూసుకున్నట్టయితే ఫార్టీ సెవెన్ పాయింట్ త్రీ సిక్స్గానే ఏదైతే పోలింగ్ పర్సంటేజ్ ఏదైతే నమోదైంది. అయితే ఈసారి మాత్రం ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ క్రాస్ చేసేటువంటి అవకాశాలు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున అటు బీజేపీ, కాంగ్రెస్, అలాగే బీఆర్ఎస్, అలాగే ఎన్నికల కమిషన్ అందరూ కూడా ఏదైతే ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ అంటే చాలామంది ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉంటారు, చాలా యూత్ ఉంది. సో వీరందరూ కూడా తమ ఓటు హక్కుని వినియోగించుకోవాలి, అపార్ట్మెంట్లకే పరిమితం కాకూడదు, హాలిడే ఇచ్చిన వెంటనే కేవలం బెడ్లకే పరిమితం కాకూడదు, రెస్ట్ తీసుకోకూడదు. సో ప్రతి ఒక్కరు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున ఏదైతే ప్రచారం కూడా చేశారు. సో ఈ నేపథ్యంలో మనం చూసినట్టయితే ఈసారి కొంత అపార్ట్మెంట్స్ నుంచి కూడా ఏదైతే ఓటింగ్ శాతం పెరిగేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఫిఫ్టీ పర్సెంట్ ఓటే దాటేటట్టే కనిపిస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఓటు వేసిన తర్వాత మాట్లాడుతూ కూడా ఓటింగ్ శాతం పెరిగే అవకాశం కనిపిస్తుంది. సుమారు sixty five to seventy percent voting జరుగుతుందని చెప్పి ఆశాభావం కూడా వ్యక్తం చేశారు. ఇక వీరితో పాటు బీఆర్ఎస్ అభ్యర్థి కూడా ఓటు వేశారు, అలాగే బీజేపీ అభ్యర్థి కూడా ఓటు వేశారు. ఇక సినీ ప్రముఖులు కూడా ఇప్పటికైతే ఓటు వేసుకుంటూ నమోదు చేసుకుంటూ వస్తున్నారు. రాజమౌళి, తనికెళ్ల భరణి లాంటి వారు కూడా తమ ఓటు వేశారు. ఇక వీరితో పాటు ఐఏఎస్, ఐపీఎస్లు కూడా తమ ఓటు హక్కుని ఇప్పటికే వినియోగించుకున్నారు. యూసుఫ్గూడ డివిజన్ వెంకటగిరిలో పోలింగ్ స్టేషన్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు Vijay Kumar I P S additional D G P D G intelligence, అలాగే Anil Kumar I P S D G intelligence, Jitender I P S D G P, Shreya Ghoshal, ఇలా ఎవరికి వారు తమ ఓటు హక్కు ఎక్కడుంటే అక్కడ వారైతే తమ ఓటు హక్కులను అయితే చాలా స్పష్టంగా వినియోగించుకుంటున్నారు. సో ఓవరాల్గా జూబ్లీ హిల్స్ ఎన్నికల పరిస్థితి తెలవాలంటే మాత్రం సాయంత్రం ఆరు గంటలకు తెలిసే అవకాశం ఉంటుంది. ఆరు గంటల వరకు ఎవరైతే లైన్లో ఉంటారో వారికి సంబంధించినటువంటి ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంటుంది. ఇక రెండు వేల పద్నాలుగులో మనం చూసినట్టయితే యాభై పాయింట్ పద్దెనిమిది శాతం ఓటింగ్ శాతం నమోదైంది. రెండు వేల పద్దెనిమిదిలో forty five point fifty nine శాతం నమోదైంది. రెండు వేల ఇరవై మూడులో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు forty seven point five eight. ఇక రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్లో థర్టీ నైన్ పర్సెంట్, రెండు వేల ఇరవై రెండు పార్లమెంట్లో forty five. So so fifty percent కేవలం రెండు వేల పద్నాలుగులో ఒకసారి మాత్రమే క్రాస్ చేయగలిగింది, అది కూడా fifty point one eight. So ఖచ్చితంగా ఈ బై ఎలక్షన్ కాబట్టి ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉంటుంది. ఓటింగ్ అయితే ప్రస్తుతం ప్రశాంతంగా కొనసాగుతుంది. అన్ని ఏరియాల్లో కూడా ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న సమస్యలు ఏర్పడినప్పటికీ ఈవీఎం కావచ్చు, అలాగే అక్కడ ఘర్షణలు కావచ్చు, కానీ మిగతా అంతా చోట కూడా చాలా ప్రశాంతంగా కొనసాగుతుంది. మహిళలు, యూత్ అయితే పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొంటున్నటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే పూర్తిగా పోలీసులు కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. మొదటిసారి డ్రోన్ల ద్వారా కూడా ఓటింగ్ ఎలా జరుగుతుందని చెప్పి కూడా ఏదైతే ఆర్సీ కర్ణన్ డ్రోన్ల ద్వారా కూడా విజువల్స్ తెప్పించుకుని కూడా పరిశీలన చేస్తున్నారు. సో ఓవరాల్గా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు హండ్రెడ్ మీటర్స్ వరకు ఎవరికి కూడా అనుమతి లేనిదే లోపలికి రాకుండా చూస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఎలక్షన్ సిబ్బంది అయినా సరే వారికి ఉన్నటువంటి ఎలక్షన్ పాసెస్ ఉంటేనే లోపలికి రాణిస్తున్నారు. ఏజెంట్లకైనా సరే అదే పరిస్థితి కనిపిస్తుంది. సో బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థి కూడా ఇప్పటికే ఏదైతే అటు ఎర్రగడ్డ డివిజన్లో కూడా ఏదైతే తను అక్కడ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పోలింగ్ బూత్లను కూడా పరిశీలించారు. సో ఓటింగ్ శాతం పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఓటింగ్ సరళి బాగుందని చెప్పి కూడా అటు లంకల దీపక్ రెడ్డి చెప్పారు, సునీత చెప్పారు, అలాగే నవీన్ యాదవ్ కూడా చెప్పినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఓటింగ్ శాతం పెరిగితే ఎవరికి లాభం, తగ్గితే ఎవరికి నష్టం, తగ్గితే ఎవరికి లాభం, పెరిగితే ఎవరికి నష్టం అనేది కూడా ఒక అంచనాకైతే ఇప్పుడైతే డిస్కషన్ అయితే మొదలైంది. మరి ఇది ఎవరికి బెనిఫిట్ చేస్తుందో చూడాల్సి ఉంటుంది. జూబ్లీహిల్స్ ప్రజలు ఎవరి వైపు ఉంటారో చూడాల్సి ఉంటుంది. సెంటిమెంట్ వైపు ఉంటారా, లేదంటే ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి నవీన్ యాదవ్కి సంబంధించిన అభ్యర్థి వైపు ఓటింగ్కి మొగ్గు చూపుతారా? మరి మైనార్టీస్ వన్ సైడ్ వన్ సైడ్ మొగ్గు చూపేటువంటి అవకాశం ఉంటుందా, లేదంటే ఫిఫ్టీ ఫిఫ్టీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మొగ్గు చూపేటువంటి అవకాశం ఉంటుందా? ఇలాంటి అనేక ప్రశ్నలు, అనేక చర్చలు ఏదైతే ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో ఓటింగ్ ఉన్నటువంటి పోలింగ్ బూత్ల దగ్గర అయితే చర్చ కొనసాగుతుంది. మరి చూద్దాం సాయంత్రం ఆరు గంటల వరకు ఈసారి ఎంత పోలింగ్ శాతం నమోదవుతుంది, గతంతో పోలిస్తే ఈసారి ఎక్కువగా నమోదవుతుందా, లేదంటే అక్కడి వరకే కట్ ఆఫ్ అన్నట్టుగా ఫిఫ్టీ పర్సెంట్ లోపే కట్ ఆఫ్ అవుతుందా అనేది మాత్రం చూడాల్సి ఉంటుంది. చందు,
అజీం అజీం ఉదయం ఏడు గంటల నుంచి చూసుకున్న రెండు గంటల తర్వాత తొమ్మిది గంటలకి పది శాతంగా పోలింగ్ ఉంది. ఇప్పుడు పదకొండు గంటలకి ఇరవై ఒక్క శాతం ఉంది. అంటే పది శాతం పదకొండు శాతం డిఫరెన్సే ఉంది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మహిళా ఓటర్లు కీలకం. మరి మధ్యాహ్నం నుంచి ఏమైనా పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే మనకు తెలుసు జూబ్లీ హిల్స్ కావచ్చు, గ్రేటర్ హైదరాబాద్ పరిధి మనం చూసుకున్నట్టయితే ఓటర్లు చాలా లేటుగా బయటికి వస్తారు. ఎందుకంటే దాదాపు కూడా హైదరాబాద్లో ఉన్న వారంతా కూడా లేట్ నైట్స్ ఉంటారు. సో మార్నింగ్ వరకు పడుకొని ఉంటారు. సో మధ్యాహ్నం తర్వాతే ఓటింగ్ శాతం పెరిగేటువంటి అవకాశం అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు కూడా మనం అందుకే ప్రతి బూత్ దగ్గర మనం చూసినట్టయితే కూడా మహిళల ఓటింగ్ శాతం ఎక్కువగా కనిపిస్తుంది. మహిళలే ఎక్కువ మంది కూడా వచ్చి ఓటింగ్ నమోదు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది మనం మహిళల్ని అడిగినప్పుడు కూడా మీ ఇంట్లో నుంచి మీరు ఒక్కరే వచ్చారు అని చెప్పి మనం వారితో మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఇప్పుడే లేచారు, మా వారు ఇప్పుడే ఉన్నారు, పిల్లలు ఇంతకుముందే లేచారు, సో వారు కూడా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటారని చెప్పినటువంటి సందర్భాన్ని కూడా స్వయంగా మనమే మాట్లాడి అడిగి తెలుసుకునే పరిస్థితి కనిపిస్తుంది. సో వారందరూ కూడా లంచ్ దాటిన తర్వాత అంటే సుమారు వన్ థర్టీ టూ తర్వాత ఈ ఓటింగ్ శాతం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. టూ తర్వాత ఎక్కువ మంది కూడా క్యూలు కట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఇప్పటికైతే జూబ్లీ హిల్స్లో మహిళల ఓట్లు కీలకం. మహిళల ఓట్లే ఉదయం నుంచి కూడా ఎక్కువ శాతం నమోదైనట్టు కూడా మనకు తెలుస్తుంది. సో రెండు తర్వాత మిగతా వారు ఎవరైతే ఉన్నారో యూత్ కావచ్చు, అలాగే ఎవరైతే ఆఫీస్కి వెళ్ళే వారు ఈరోజు హాలిడే ఇచ్చారు కాబట్టి వారంతా కూడా రెస్ట్ తీసుకొని లంచ్ చేసుకొని వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో టూ తర్వాత ఓటింగ్ శాతం కావచ్చు, ఓటింగ్ సంబంధించిన పరిస్థితి కావచ్చు, సరళి కావచ్చు, అంతా కూడా పెరిగేటువంటి అవకాశం అయితే ఉంటుందని ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికల అధికారులు కావచ్చు, అలాగే రాజకీయ పార్టీ నేతకు సంబంధించిన అధికారులు అయితే ఒక అంచనా అయితే వేస్తున్నారు. మరి ఆ అంచనా ఎంతవరకు నిజమవుతుంది, మరి ఎంత శాతం ఓటింగ్కి ప్రజలు బయటికి వస్తారు? అపార్ట్మెంట్లు గతం నుంచి కూడా చాలామంది కూడా చెప్తున్నారు అపార్ట్మెంట్ వాసులకు ఒక ముద్ర ఉంది, ఖచ్చితంగా వారు ఏదైతే ఓటింగ్కి రారు, వారు ఏదైతే రెస్ట్ తీసుకుంటారు హాలిడే అనగానే ఒక అపోహ ఉంది. సో దీనికి సంబంధించి వారు కూడా ఎక్కువ ఎత్తున పాల్గొనాలి, ఓటింగ్లో వారి ఓటు హక్కును వినియోగించుకోవాలి, అలాగే కొత్తగా ఓటు వచ్చిన వారు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి కూడా పెద్ద ఎత్తున అటు పార్టీలు కావచ్చు, ఎన్నికల కమిషన్ ప్రచారం చేసిన నేపథ్యంలో మరి ఏ మేరకు వస్తారో అనేది చూడాల్సి ఉంటుంది.
Azeem,
చందు.
right Azeem, thank you for the updates.